హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు ఏంటంటే ఒక స్కామ్, అంటే ఫోర్ డేస్ బ్యాక్ జరిగిందనమాట ఈ స్కామ్. సో ఎందుకు దీని గురించి చేస్తున్నాను అంటే, కొంతమంది ఎలా అనుకుంటున్నారంటే నువ్వు ఏం చేయలేవు, నువ్వేం చేసే అంత సీన్ నీకు లేదు, అంటే మీరేదో ఇంత దాంతో మీరు ఇంకేదో చేసొచ్చు, మీ దగ్గర ఉన్న ప్రూఫ్లతోటి వెళ్తాము ఏదైనా చేస్తాము అంటే ఏం చేయలేరు అన్నదానికి ఈ వీడియో అనమాట. ఓకే, ఎందుకంటే విశాఖపట్నంలో జరిగిన సైబర్ సెక్యూర్, ఓకే, అక్కడ ఏమైందంటే విశాఖపట్నంలో ఒక స్కామ్ జరిగితే దానికి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడి, ఓకే, మనకు అక్కడ cyber fraud in okay cyber fraud జరిగింది అక్కడ. సో ఏమైంది ఏంటనేది ఇన్ డీటెయిల్డ్గా మీకు ఈ వీడియోలో వినిపిస్తా. ఓకే, ఏంటనేది వినిపిస్తా. ఇది ఎన్టీవీలో వచ్చింది, తెలుగు ఎన్టీవీలో ఫోర్ డేస్ బ్యాక్. సో చాలామంది న్యూస్ చూడరు కాబట్టి ఈ వీడియో అనేది నేను చూపిస్తున్నాను అనమాట. నేను వినిపిస్తాను, వినండి కరెక్ట్ క్లారిటీగా. అక్కడ ఏంటంటే ముందు మీరు ముందు అడిగారు కొంతమంది, చాలామంది ప్రూఫ్స్ పెట్టారు, కానీ ఇంకా ప్రూఫ్స్ ఉంటే ఇంకా గట్టిగా ఉంటుంది. సో ఇంకా చాలామంది ఉన్నారు కదా, సో వాళ్ళందరినీ కూడా మనం బయటకు తీయొచ్చు, ఎందుకంటే మీ మనీ అండి అది. సో అక్కడ వాళ్ళందరూ వాళ్ళ కష్టపడిన డబ్బు కాబట్టి వాళ్ళు ముందుకు వచ్చారు. సో మీరు కష్టపడిన డబ్బులు కాదేమో, అందుకే మీరు ముందుకు రావట్లేదు, అండ్ అందుకే మీరు ముందు అడిగేయట్లేదు, మీ ఫేస్ ఎవరు అక్కడ చూపించట్లేదు. ఇప్పుడు ఆ న్యూస్ టీవీలో కూడా ఎవరు ఫేస్ చూపించలేదు. అబ్బాయిలు కొంతమంది ఏంటంటే వాళ్ళు చూపించారు ధైర్యంగా, ఎందుకు వాళ్ళకి జరిగింది ఫ్రాడ్ కాబట్టి. సో ఇట్లా చాలామంది జాబ్ అని చెప్పి, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఎవరైనా స్కామ్ చేస్తే you have rights, ఎందుకంటే అది నీ డబ్బు రా బాబు, that is your money. Okay, ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందనేది మీకు వినిపిస్తాను, సో జాగ్రత్తగా విను. సో స్కామ్స్ అనే వీడియోస్ చాలా ఉన్నాయి, అన్నీ పెడతాను. సో మీరు అడిగారు కాబట్టి కన్ఫామ్గా ఏ కంపెనీలో ఎన్ని స్కామ్స్ ఉన్నాయి అన్నీ అరగడదాం, ఓకే, అన్నిటిని అరిగడదాం. ఓకే, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అలాగే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, నోటిఫికేషన్ వస్తుంది, కన్ఫామ్గా మీరు అలర్ట్గా ఉండొచ్చు. అండ్ ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే లైక్ చేసుకోండి, కింద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఓకే, ఇంకేమైనా ఉంటే అవి చెప్పండి, ఎందుకంటే ఇవి చాలా మంది ఉన్నారండి ఫ్రాడ్ అయిపోయే విషయంలో చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకి యూజ్ అవుద్ది, అండ్ ఒరిజినల్ ఏంటో కూడా మనం చెప్పొచ్చు. Okay, let's go to the video. So వినండి.
అసలే అంతంత మాత్రం బతుకులు, వెయ్యికి వెయ్యి ఆసరా అనుకునే బోటాబోటీ జీవితాలు, వాళ్ళను కూడా వదలలేదు సైబరాసురులు. శాంసంగ్ పేరుతో ఫేక్ యాప్ క్రియేట్ చేసి నిండా ముంచేశారు. విశాఖ ఉమ్మడి జిల్లాలో ఎక్కడ చూసినా డబ్బులు పోగొట్టుకుని లబోదిబోమంటున్న వారే.
మరో భారీ సైబర్ మోసం. వెయ్యి కడితే రెండు వేలు ఇస్తామంటారు.
ఫర్ ఎగ్జాంపుల్ అండి, వెయ్యి కడితే రెండు వేలు అనేది ఏంటంటే ఈ కాన్సెప్ట్ సరిగ్గా మీరు చూడండి, వినండి, వాళ్ళు ఎలా చేశారు ఆ స్కామ్ అనేది చూడండి, నవ్వొద్దు. కాకపోతే ఏంటంటే చాలామంది ఎలా అంటే ప్రాసెస్ తెలుసుకోకుండా, అసలు మార్కెటింగ్ ప్లాన్ తెలుసుకోకుండా అది నిజమా కాదా అనేది డెప్త్గా వెళ్ళి చెక్ చేసుకోరు. అంటే అది నిజంగా ఒక యాప్ క్రియేట్ చేసి వాళ్ళు పెట్టారు, లైసెన్స్ ఉంది అంటే ఆ లైసెన్స్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా వాళ్ళకి తెలియదు. సో తెలియదు అన్నప్పుడు మాలాంటి వాళ్ళని అప్రోచ్ అవ్వాలి. సో మేము వీడియోస్ పెడుతున్నాం కాబట్టి మాలాంటి వాళ్ళు మీరు అప్రోచ్ అవుతే మీకు ఈజీగా ఉంటుంది. సో తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలండి.
బ్రాండెడ్ వస్తువుల మీద ఇన్వెస్ట్ చెయ్యమంటారు. రోజుకు కొంత లాభం ఇస్తామంటారు. నమ్మించడానికి ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు. తర్వాత అంతే సంగతులు. శాంసంగ్ ఇంటర్నేషనల్ పేరుతో తెలుగు రాష్ట్రాల్లో సుమారు పదివేల మందిని మోసం చేశారు సైబర్ నేరగాళ్లు. ఒక్కో బాధితుడి నుంచి లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయలు కాజేశారు. శాంసంగ్ ప్రొడక్ట్స్ పేరుతో ఎస్బీఐతో అనుసంధానమైన సంస్థగా యాప్ ను ప్రమోట్ చేశారు. ఇంటర్నేషనల్ అనేసరికి నిరుద్యోగులు, చిరుద్యోగులు,
సో కొంతమంది ఇంటర్నేషనల్ మోడీ చెప్పారు అవి ఇవి అని చెప్పి చెప్తారు చూడండి, పెద్ద స్కామ్ నా కొడుకులు, వాళ్ళు చెప్పిన మాటలు పట్టించుకోకండి ఇది. సో అదనమాట ఇంటర్నేషనల్ అది ఇది ఇది అంటారు, అలా ఏముండదు, ఎలా అయినా స్కామ్ చేస్తారు.
ముఖ్యంగా గృహిణులు ఆశపడ్డారు. మోసపోయామని ఆలస్యంగా గ్రహించి విశాఖ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. శాంసంగ్ ఇంటర్నేషనల్ అదొక యాప్, దాన్ని ముగ్గురికి రిఫర్ చేయాలి. చేస్తే కొంత బోనస్ ఇస్తారు. ఓపెన్ చేస్తే ఐపీఓలు, ల్యాప్టాప్, సెల్ ఫోన్ల లాంటి గ్యాడ్జెట్స్ కనిపిస్తాయి. వాటి మీద ఇన్వెస్ట్ చెయ్యమని అడుగుతారు. అవన్నీ బ్రాండెడే కావడంతో నమ్మాల్సి వస్తుంది. రోజుకు కొంత అమౌంట్ చొప్పున వస్తుందని చెప్తారు. సపోజ్ పదివేలకు ఒక గ్యాడ్జెట్ కొనుగోలు చేస్తే వారం రోజుల్లో యాభై నుంచి అరవై వేలు వస్తాయని
సో ఏంటంటే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ కదా అని చెప్పి పెట్టారు. అండ్ ఇంకోటి ఏంటంటే అది రియల్ యాపా ఫేక్ యాపా అసలు ఏం థింక్ చేయలేదు. సో మెయిన్ థింక్ వాడు ఎలా చేశాడు చూడండి, శాంసంగ్ అనే ఒక బ్రాండెడ్ నేమ్ తీసుకోవడం.
చెబుతారు. నమ్మించడానికి ఒకటి రెండు రోజుల్లో కొంత అమౌంట్ విత్డ్రా చేయడానికి అవకాశం ఇస్తారు. ఇరవై నాలుగు గంటల్లో మిగతా అమౌంట్ పడుతుందని చెబుతారు.
అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళందరూ వేసింది ఫోన్పే ద్వారానే వేసారనమాట. సో అదనమాట, అంటే వాళ్ళ ఫేసెస్ చూపించట్లేదు
కానీ అది ఎంతకు డిస్పర్సల్ కాదు.
మీకు.
అడిగితే ఏదో ఒక కారణం చెబుతుంటారు. తర్వాత ఆ మాత్రం కూడా ఎవరూ రెస్పాండ్ అవ్వరు. అంటే వాళ్ళ స్టోరీ అక్కడితో ఫినిష్ అన్నమాట. ఇదిగో ఈ గడ్డం ఉన్న వ్యక్తి అలా మోసపోయినతనే లక్ష వరకు పోగొట్టుకున్నాడు.
మాకు నాకేం రాలేదు, సిక్స్ థౌసండ్ వచ్చింది అంతే. మిగతాదంతా లాసే. విత్ డ్రాల్ పెడితే with in twenty four hours లో అమౌంట్ పడుతుందని చెప్పేసి అన్నారు. కానీ మండే విత్ డ్రాల్ నేను పెట్టాను. ఆ రోజు నుంచి వీళ్ళేమో సస్పీషియస్ గా ఉన్నారనమాట ఈ గ్రూప్ లో అందరూ ఉన్నా. అప్పటి నుంచి ఇంకా డబ్బులు రాలేదు.
అలా కొద్ది రోజులకే ఇతని లాంటి వాళ్ళంతా ఇదంతా గోల్మాల్ ఎవ్వారమని తెలుసుకున్నారు. ఒక్కొక్క బాధితుడు బయటకు వస్తున్నాడు. వేల నుంచి లక్షల వరకు పెట్టిన వారు కూడా ఉన్నారు. చిన్నా చితగా ఉద్యోగాలు చేసుకునేవారు, గృహిణులు ఈ మాయగాళ్ల వలలో పడి సర్వం పోగొట్టుకున్నారు. పాపం స్కార్ఫ్ కట్టుకున్న ఈ మహిళ డ్వాక్రా గ్రూప్ లో పైసా పైసా కూడబెట్టి ఆ డబ్బంతా వాళ్ళ చేతుల్లో పోసి మోసపోయింది. తన
సో ఏంటంటే తను డ్వాక్రా మీకు ఐడియా ఉంటుంది కదా, ఒక పెన్షన్ టైప్ రావడానికి ముందు డ్వాక్రా అనేది కడతారు. సో తను ఏం చేసిందంటే అది కట్టుకునే డబ్బులు కూడా పాపం అక్కడ ఆపేసి ఇక్కడ కట్టడం జరిగిందనమాట.
లాగా ఎవరూ బలి కావద్దని కన్నీరు పెట్టుకుంటోంది.
సో చెప్పాలంటే తనకు ముందడుగు వేసింది చూసారా, నిజంగా చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే అలా వేసే లేడీస్ ఇక్కడ ఎవరు లేరు. జస్ట్ వాళ్ళ గురించి చెప్దామనే ఒక టాపిక్ కూడా ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళకి అంత భయం. సో ఇక్కడ వీళ్ళు అలా అంత ఫ్రంట్ స్టెప్ వేశారు వాళ్ళ మనీ కోసం. అంటే మీరు నిజంగా రియల్గా మీరు అది కాదు, వీళ్ళగా ఒక భారతీయ పౌరులు కాదు, అంటే మీన్ ఒక మంచి ఇన్ఫర్మేషన్ మళ్ళీ వేరే వాళ్ళకి ఇలా జరగకూడదు అనే ఒక కాన్సెప్ట్తో ముందొచ్చి మాస్క్ వేసుకుని అయినా సరే చెప్పడం అలాంటి వ్యక్తిని చెప్తున్నారు. కొంతమంది నా దాంట్లో ఉన్న వాళ్ళు చెప్పరు మ్యాక్సిమము, అంటే కొంతమంది ఆంటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం గట్టిగా ఉంటారు, వాళ్ళు చెప్తారు. లేడీస్ కొంతమంది చెప్పలేరు,
తను డ్వాక్రాలో లోన్ ఇచ్చారు. ఆ లోన్ డబ్బులన్నీ దీనికే పెట్టాను.
ఏడుస్తున్నారండి.
ఇది మరి కంప్లైంట్ ఇచ్చారండి పోలీసులకి ఇలా మోసపోయామని చెప్పి?
లేదండి, ఎవరికి ఇవ్వలేదు. అందుకే మిమ్మల్ని ఆశ్రయించాము. కనీసం మీ ద్వారానే సరే
సో తర్వాత ఎన్టీవీ వాళ్ళ తర్వాత వాళ్ళు రిఫర్ అయ్యి I mean NTV వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా చెప్పడం, దాని తర్వాత అది పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం, అదంతా కొంచెం పెద్ద ప్రాసెస్ జరిగింది.
మేము నష్టపోయినట్టు ఎవరు నష్టపోకూడదు.
అది
ఎస్ఎంఐఎన్టీఎల్ యాప్ బాధితులు దేశవ్యాప్తంగా ఉంటారని సైబర్ క్రైమ్ పోలీసులు అనుమానిస్తున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో మోసపోయిన వాళ్లు ఎక్కువగా ఉన్నారు. వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసేసరికి అందులో జాయిన్ అవుతున్న బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతోంది.
అది ప్రాసెస్. సో అదనమాట. అన్నిటికీ నమ్మేసి కొన్నిటికి ఏదైనా సరే ముందు మనం తెలుసుకుందామని ఒక కాన్సెప్ట్తో ఉండరు. ఇది కొత్తది కదా, లాభం ఎక్కువ వస్తుంది అదని చెప్పి ఇదని చెప్పి తీసుకెళ్ళిపోవడం, ఇలాగ మోసం చేయడం. అసలు మోసం చేసేవాడికి ఎలా అనిపిస్తుంది? అండ్ ఇక్కడ మోసం చేసేవాళ్ళు కూడా ఎవరు అంటే ఫస్ట్ ఎవడు అప్ చెప్తాడు, తర్వాత డౌన్ అంతా ఏం చేస్తుంది, అదే కాన్సెప్ట్ని ఫాలో అయిపోయి ఓకే అదే మైండ్ మోటివేషన్ అంటాను కదా, ఒక డిసిప్లిన్ ఇక్కడ మోటివేషన్ అసలు ఏంటి తెలుసుకోరు. డిసిప్లిన్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను కాలేజ్కి వెళ్ళాలనుకుంటున్నాను, నాకు డిసిప్లిన్ ఉంటుంది. అంటే ఎలా అంటే ఇప్పుడు నేను ఏ కాలేజ్కి వెళ్తే నాకు ఒక మంచి ప్లేస్మెంట్ ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మంచి ప్లేస్మెంట్ ఉంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పి కొంతమంది వెళ్తారు. కొంతమంది ఏ ప్లాన్ లేకుండా మోటివేషన్స్ కొన్ని రండి మీకు అవి వస్తుంది ఇది వస్తుంది ఇది వస్తుంది అని చూపించేసి వెళ్ళిపోతారు చూడ. అసలు డీకోడింగ్ చేసుకోకుండా అసలు దాన్ని మళ్ళీ రీచెక్ చేసుకో ఏం చెక్ చూ వెళ్తారు చూడండి వీళ్ళలాగా అలా అన్నమాట. కొంతమంది అన్నీ ఉంటుంది, అన్నీ బాగుంటుంది, కానీ అందులో ఉన్న టీమ్స్ చాలా దరిద్రంగా ఉంటాయి. మన ఫర్ ఎవర్లో మన ఫర్ ఎవర్లో తెలుసు కదా ఎంత మోసాలు జరుగుతున్నాయో. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఇంకా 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 తెస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, నోటిఫికేషన్ వస్తుంది ప్రతి స్కామ్ది. ఓకే, జరిగేదంతా. Okay, please subscribe the channel and like the video and please comment your opinion. And ఇంకోటి ఏంటంటే మీకు ఇలాంటివి ఏం జరుగుతాయి అవి కూడా మీరు కొంచెం కింద కమెంట్ చేయండి, వేరే వాళ్ళు సేఫ్గా ఉంటారు. మీ వాళ్ళు మీలాంటి వాళ్ళే కదా వేరే వాళ్ళు, వాళ్ళు సేఫ్గా ఉండాలని మీరు కోరుకోవాలి కదా. అంటే మీలాంటి వాళ్ళకి ఎవరికి మళ్ళీ ఇలాంటివి జరగకూడదంటే మీరు కింద కమెంట్ చేయాలి, మళ్ళీ వేరే వాళ్ళకి ఇలా జరగకూడదు అని. Thank you so much.